అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో నేను పెద్దగా అనలైజ్ చేయాల్సిన పాయింట్ అయితే ఏం లేదు, కానీ ఒకటి సూట్గా చెప్పాలనుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీటు నేను ఫాలో అయ్యా. నిజానికి నేను ఎవరి ప్రెస్ మీట్లు వెంటనే ఫాలో అవ్వను, తర్వాత చూస్తా, వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా చూస్తూ ఉంటా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతున్నారంటే ఖచ్చితంగా మద్యం స్కామ్ మీద మాట్లాడతారేమో, సో ఆయన అరెస్ట్ మీద ఏమైనా ఇప్పుడు గాసిప్స్ అంటే వార్తలు వస్తున్నాయి కదా ఆయన అరెస్ట్ చేస్తారని, సో దాని మీద ఆయన ఏమైనా మాట్లాడుతున్నాడేమో అని చెప్పి నేను ముందు నుంచి ఆయన ప్రెస్ మీట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఫాలో అయ్యాను. ఫాలో అయ్యి మేము సాధారణంగా రిపోర్టర్లుగా మేము ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు మాట్లాడిందంతా నోట్ చేసుకుంటాం, పాయింట్లు బుల్లెట్ పాయింట్లు నోట్ చేసుకుంటాం. సో ఈయన మాట్లాడుతున్నప్పుడు కూడా నేను నోట్ చేసుకున్నాను కూడా. నాకు ఎప్పటికప్పుడు ఆయన మాట్లాడుతున్న దానికి మైండ్లో రకరకాల థాట్స్ వస్తూనే ఉన్నాయి. ఇదేంటి ఈయన ఎలా మాట్లాడతాడు, రాజధాని గురించి అంత సింపుల్గా విజయవాడకి గుంటూరుకి మధ్య ఒక 4 బిల్డింగ్లు కట్టేస్తే అదే రాజధాని అంటాడేంటి, అలాగే అప్పుల గురించి ఏంటి ఇంత వింతగా చెప్తున్నాడు ఈయన, వైసీపీ 5 ఏళ్ల హయాంలో 3,32,000 కోట్లు అప్పు చేశాము, కానీ ఈ కూటమి ఈ 1 ఇయర్లోనే 1,37,000 కోట్లు అప్పు చేసిందని లెక్క చెప్తున్నాడు ఏంటి ఈయన? ఏంటి అసలు ఏం మార్పు రాలేదు, అంతా అబద్ధాలు చెప్తున్నాడు ప్రెస్ మీట్లో. అలాగే లిక్కర్ గురించి ఏమీ మాట్లాడట్లేదు ఏంటి అనుకున్నా. చివరిలో లాస్ట్లో లిక్కర్ గురించి కూడా మాట్లాడాడు. లిక్కర్ స్కామ్ మీద ఎక్కువగా మాట్లాడాడు ఆయన. వాళ్ళకేం సంబంధం, వీళ్ళకేం సంబంధం, రాజకసిరెడ్డి IT సలహాదారు అయితే లిక్కర్కి ఏం సంబంధం, మిథున్ రెడ్డి ఎక్కడో రాజంపేట ఎంపీ అయితే లిక్కర్కి ఏం సంబంధం అని చెప్పుకొచ్చాడు. నిజంగా వీళ్ళు ఎవరికీ సంబంధం లేదు. సంబంధం ఉన్న పర్సన్ ఏకైక పర్సన్ ఒక ఆయన అంతిమ లబ్ధిదారు, ఫైనల్ బెనిఫిషియరీ. ఆ బెనిఫిషియరీ ఏం చెప్తే అదే చేశాడు. వీళ్ళందరూ కూడా నిజంగా వీళ్ళెవ్వరికీ సంబంధం లేదు. వీళ్ళెవ్వరు కూడా అందులో డబ్బులు తిన్నోళ్ళు కాదు. 100 రూపాయలు ముడుపులు అందితే అందులో ఒక 90 రూపాయలు అంతిమ లబ్ధిదారుకు వెళ్ళింది, 10 రూపాయలు వీళ్ళందరూ పంచుకున్నారు. సో 10 రూపాయలు తిన్నోళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు, 90 రూపాయలు తిన్న ఆయన బయట ఉన్నారు, త్వరలో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సరే, ఇది కాసేపు పక్కన పెట్టేస్తే నేను దీని మీద పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అని కూడా తెలుసుకునేందుకు, పబ్లిక్ ఫీడ్బ్యాక్ తెలుసుకోవాలంటే మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ మీద టీడీపీ గ్రూపుల్లో చూసామనుకోండి ఖచ్చితంగా తిట్టుకుంటారు. టీడీపీ గ్రూపుల్లో చూస్తే ఖచ్చితంగా తిడతారు జగన్మోహన్ రెడ్డి గారిని. అలాగే ఈ ఎడ్యుకేటెడ్ ఈ టీచర్స్ యూనియన్స్ గ్రూపుల్లో కావచ్చు, డాక్టర్స్ యూనియన్ గ్రూపుల్లో కావచ్చు, రకరకాల గ్రూపుల్లో చూసామనుకోండి ఇటువంటి వ్యవహారాలు మాట్లాడరు. నెమ్మది నెమ్మదిగా తర్వాత ఎప్పుడో మాట్లాడతారు తప్ప ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వరు. సో వైసీపీ గ్రూపుల్లో ఎలా ఉంది డిస్కషన్ అనేది చూశా. సాక్షి సోషల్ మీడియా పేజీలు కొన్ని చూశాను, and YSR Congress party official social media పేజీలు కొన్ని చూశాను. ఆ పేజీల్లో చూసినప్పుడు అండి ఆ కింద కామెంట్లు చూస్తే చాలండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి పబ్లిక్ ఏమనుకుంటున్నారు. సాధారణంగా వైసీపీ సాక్షిని ఎవరు ఫాలో అవుతారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కదా. సాక్షికి 1 మిలియన్ ఫాలోయర్స్ ఉన్నారు అంటే దానిలో 90% వైసీపీ వాళ్ళే ఉంటారుగా. ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది ఉన్నా సరే దానిలో 95% ఆ పార్టీ వాళ్ళే ఉంటారుగా. సో ఆ కింద ఒక్కసారి వచ్చిన కామెంట్లు చూడండి ఎంత వికృతంగా ఉన్నాయో.
జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, ఈరోజు జరిగిన ప్రెస్ మీట్ను ఉద్దేశించి, పార్టీ విధానాన్ని ఉద్దేశించి ఈరోజు వచ్చిన కామెంట్లు మీరు కూడా వీలైతే ఫేస్బుక్లో సాక్షి పేజీ ఒకసారి ఓపెన్ చేసి వాళ్ళు ఈ ప్రెస్ మీట్కి సంబంధించిన పోస్ట్ చేసిన ప్రతి అంశం లేదా కింద కామెంట్లు చూడండి, చాలా వికృతంగా వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని తిడుతూ వచ్చాయి. అలాగే YSR Congress party official page open చేసి దానిలో కూడా కామెంట్స్ చూడండి. అంటే నేను చూసి కన్ఫర్మ్ చేసుకొని చెప్తున్నా. సో మీరు కూడా వీలైతే చూడండి. ఇది నేను సొంతంగా చెప్తున్నది కాదు, అది ఎవరెవరో కామెంట్ చేశారు. మేబీ వాళ్ళు టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఎవరనేది అనవసరం, కానీ ఆ పేజీ ఫాలో అవుతున్నారంటే మేబీ వాళ్ళే అయి ఉంటారు. ఇక్కడ నేను మరో విషయం చెప్తా, తెలుగుదేశం పార్టీకి సంబంధించి కామెంట్లు కూడా నెగిటివ్గా వస్తాయి. టీడీపీ వాళ్ళు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అంశం మీద పోస్ట్ చేసినప్పుడు వాళ్ళకే నెగిటివ్గా వస్తాయి, కానీ అందులో సబ్జెక్ట్ వస్తాయి. ఇప్పుడు నారా లోకేష్ గారు మెగా డిఎస్సి మీద ఒకటి పోస్ట్ చేశారు అనుకుందాం. మెగా డిఎస్సి వాళ్ళందరూ కూడా చాలామంది రివర్స్లో కౌంటర్ ఇస్తారు, మాకు 90 డేస్ గ్యాప్ కావాలి, 90 డేస్ టైం కావాలి, 90 డేస్ టైం కావాలి, మమ్మల్ని మోసం చేశారు అది ఇది అని. సో వాళ్ళు సబ్జెక్ట్ ఓరియంటెడ్ వ్యతిరేకిస్తారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ that Lokesh గారు, టీడీపీయో, చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా అనేక వర్గాలు ఉంటాయి, ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేక వర్గాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు యాక్టివ్గా కామెంట్ చేసినా మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫాలో అయ్యేది ఆ పార్టీ వాళ్ళు. సో పార్టీ వాళ్ళే ఇలా కామెంట్ చేస్తున్నారు అంటే, ఇంత దారుణంగా ఇంత నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారంటే మరి ఇది కదా జెన్యూన్ ఫీడ్బ్యాక్. వీళ్ళ దగ్గర నుంచి కదా ఆ పార్టీ నేర్చుకోవాలి. ఒకసారి చూడండి, ఆ కామెంట్లన్నీ చెక్ చేయండి. Thank you.